అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to E R stories. ఈరోజు కథ రోమియో. దీన్ని చంపేస్తే నా లైన్ క్లియర్ అయిపోతుంది అనుకుంటూ ఆమె షూలో ఉన్న గన్ తీసి షూట్ చేసింది. భూమి అంటూ అరిచి ఆమెను పక్కకు తప్పించే ప్రాసెస్లో అక్షయ్ వీపులో బుల్లెట్ దూసుకెళ్ళింది. చూస్తున్న పూర్వి ఒక్కసారిగా షాక్ కొట్టినట్లు బిగుసుకుపోయింది. ఏవండి అంటూ అరిచింది భూమి. ఆమె ఒడిలో కుప్పకూలిపోయిన భర్తని చూసి అక్షయ్ అంటూ పరిగెత్తుకుంటూ వచ్చింది పూర్వి. ఆమె అక్షయ్ని తాకుతుందనగా, ఏయ్ నా భర్తని ముట్టుకున్నావంటే నిన్ను ఇక్కడే నిలువునా చీరేస్తా అంటూ పక్కన ఉన్న కత్తి తీసి ఆమె ముందుకు పెట్టింది భూమి. బాయ్స్ అంటూ అరిచింది పూర్వి. ఆమె పిలుపుకి క్షణంలో భూమి చుట్టుముట్టారు. దీన్ని ఇక్కడి నుండి తీసుకెళ్ళిపోండి అని చెప్పగానే చంపేస్తా నన్ను ముట్టుకుంటే అంటూ అక్షయ్ని ఆమె గుండెలకి అదుముకుంటూ ఏడుస్తూ ఉంది భూమి. పూర్వి భూమి జుట్టుపట్టి వెనక్కి లాగి ఆమెను పక్కన పడేసి అక్షయ్ని పట్టుకుంది. బాయ్స్ దాన్ని తీసుకెళ్ళండి అంటూ అక్షయ్ని అక్కడి నుండి తీసుకెళ్ళిపోయింది పూర్వి. ఏవండి అంటూ అరుస్తోంది భూమి. లీలగా వినిపిస్తున్నాయి భూమి అరుపులు. కానీ శరీరం సహకరించట్లేదు. లేవాలి అని మనసు ఆరాటపడుతుంటే శరీరం మాత్రం లేవలేకపోతోంది. After some days hospital bed మీద పడుకుని ఉన్నాడు అక్షయ్. పక్కన పూర్వి ఎప్పుడు లేస్తాడా అని ఆరాటంగా ఎదురుచూస్తూ ఉంది. మెల్లగా స్పృహలోకి వచ్చాడు అక్షయ్. కనుగుడ్లు అటు ఇటు కదుపుతుంటే పోయిన ప్రాణం తిరిగి వచ్చినట్లు అనిపించింది పూర్వికి. అక్షయ్ అక్షయ్ అంటూ అతని భుజం తట్టి ఊపుతుంటే మెల్లగా కళ్ళు తెరిచి చూశాడు. ఎదురుగా పూర్వి కనిపించింది. నొసలు చిట్లించాడు అక్షయ్. ఎలా ఉంది అని కంగారుగా అడుగుతుంటే ఆమె మాటలు విని వినిపించనట్లు బెడ్ మీద నుండి మెల్లగా లేచి అటో ఇటో చూస్తున్నాడు భూమి కోసం. అక్షయ్ నీకు మొత్తం క్యూర్ అవ్వలేదు, ఎందుకు బెడ్ మీద నుండి లేస్తున్నావు, పడుకో అంటూ దగ్గరికొస్తుంటే ఆగు అన్నట్లు చెయ్యి చూపించాడు. అక్షయ్ ఏమైంది నీకు అనింది ముందుకొస్తూ. కోపంగా ఆమె పీక పట్టి పైకి లేపాడు. అసలు అన్ని రోజులు ఏం తినకపోయినా అంత బలం ఎక్కడి నుండి వచ్చిందో ఏంటో కానీ ఆమె ఊపిరాడక సతమతమవుతోంది. నా భార్యని ఎందుకు షూట్ చేయాలనుకున్నావు? ఇప్పుడు తనని ఎక్కడ దాచావు, ఏం చేశావు అన్నాడు గర్జించినట్లు. అతను అలా అరుస్తుంటే మొదటిసారి భయంగా అనిపించింది పూర్వికి. ఎందుకంటే వన్ వీక్ నుండి సరిగ్గా ఫుడ్ లేదు, మొత్తం గ్లూకోజ్లతో ఉన్న మనిషి అంత కోపం అంత బలం ఎక్కడి నుండి వచ్చిందా అని ఆమె కనిపించకపోతేనే ఇంతలా కోపడుతున్నాడు, ఆమెకేదైనా అయితే తన పరిస్థితి ఏంటి అన్న భయం మొదలైంది. చెప్పు అంటూ ఆమె పీక మీద పట్టు బిగిస్తుంటే తెల్లగుడ్లేసింది పూర్వి. గొంతులో నుండి మాట బయటకు రావట్లేదు. కాళ్ళు చేతులు గిలగిలా కొట్టేసుకుంటున్నాయి గాలిలో. ఇది చస్తే నా భూమి ఎక్కడుందో జాడ దొరకదు అని కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ ఆమెను విసురుగా వదిలాడు.
వెళ్ళి ఫ్లోర్కి బలంగా తాకింది పూర్వి. ఇక ఆమె ముందుకు దూసుకొచ్చి ఆమె బుగ్గలు వత్తిపట్టి, చెప్పవే, నా పెళ్ళాన్ని ఎక్కడ దాచావు? నా మీద మర్డర్ అటెంప్ట్ ఎందుకు చేశావు? చెబుతావా చంపేనా అంటూ పక్కన ఉన్న నైఫ్ తీసి ఆమె గొంతు దగ్గర పెట్టాడు అక్షయ్. ఏం చేస్తున్నావు నువ్వు? వదులు నన్ను అంటూ అతని చేతిని గట్టిగా పట్టింది. ఊరుకుంటాడా? విసిరి కొట్టాడు. ఇంకోసారి ఇలా పట్టుకున్నావనుకో ఏం చేస్తానో నాకే తెలీదు, చెప్పవే అంటూ అరిచాడు. ఆమె జుట్టు పట్టి దగ్గరికి లాక్కొని, చెబుతాను, నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటే అనింది అంత నొప్పి పెడుతున్నా భరించుకుంటూ. షడాప్, అలా ఊహించుకోకు, ఈ జన్మలో అది జరగదు. ఎందుకు జరగదు? జరిగేలా నేను చేసుకుంటానుగా. నువ్వు ఏమైనా అనుకోగాని నా పెళ్ళాన్ని నాకు చూపించు అంటుంటే, మీ ఇద్దరిది అమర ప్రేమ కదా, నీ పెళ్ళాం ఎక్కడుందో ఆ మాత్రం తెలుసుకోలేవా? వెళ్ళు, వెళ్ళి నీ భూమి ఎక్కడుందో నువ్వే వెతుక్కో, అప్పుడు నమ్ముతాను మీ ఇద్దరిది ప్యూర్ లవ్ అని సర్కాస్టింగ్గా నవ్వుతూ చెబుతుంటే ఆమె పట్టిన జుట్టును విసురుగా వదిలి, ఏంటి నాకే సవాలు విసురుతున్నావా? మాది ప్యూర్ లవ్ అని నిరూపించుకుంటే మా లైఫ్లోకి తొంగి చూడవు కదా అన్నాడు. అస్సలు చూడను అనింది. చూస్తే ఏం చేయమంటావు? నీ ఇష్టం, ఏమైనా చేసుకో. ఓకే, నా పెళ్ళాం ఎక్కడుందో వెతికి పట్టుకొని నువ్వు నా లైఫ్లో నుండి వెళ్ళకపోతే చంపడానికి కూడా వెనకాడను అంటూ అక్కడి నుండి బయటకు వస్తుండగా డాక్టర్ ఎదురుగా వచ్చి, సార్ మీరు స్పృహలోకి వచ్చారా? చూస్తుంటే తెలియట్లేదా అన్నాడు. సారీ సార్, ఇంకా మీరు డిశ్చార్జ్ అవ్వలేదు, మీ హెల్త్ ఇంకా క్యూర్ అవ్వలేదు. అదంతా నాకు అనవసరం, ఇదిగోండి హాస్పిటల్ బిల్ అంటూ డాక్టర్ చేతిలో డబ్బులు పెట్టి అక్కడి నుండి వెళ్ళిపోతుంటే, సార్ బిల్ డిశ్చార్జ్ అయిన తర్వాత కట్టాలి, హాస్పిటల్ రూల్స్ ఒప్పుకోవు అని అరుస్తున్నా వినిపించుకోకుండా అక్కడి నుండి వెళ్ళిపోయాడు అక్షయ్. ఏంటి ఈయన ఇలా వెళ్ళిపోతున్నాడు? ఏంటి మేడం మీ ఆయన అలా వెళ్ళిపోతున్నారు అనింది పూర్విని చూసి. ఆయనకి కాస్త కోపం ఎక్కువ మేడం, ఇదిగోండి బిల్ అంటూ బిల్ తీసి ఆమె చేతిలో పెడుతుంటే, అదేంటండి మీరు కూడా అతనిలాగే నా చేతిలో పెడతారేంటి? అక్కడ రిసెప్షన్లో కట్టండి, అయినా ఆల్రెడీ మీ ఆయన బిల్ కట్టేశారు అంటూ ఆమె చేతిలో ఉన్న డబ్బులు తీసి పూర్వి చేతిలో పెట్టి అక్కడ రిసెప్షన్లో కట్టి వెళ్ళండి అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది డాక్టర్. మీ ఆయన అన్న ప్రతిసారి ఆమె గుండెల్లో గంటలు మోగుతుంటే thank you doctor అని నవ్వుతూ చెప్పి అక్కడి నుండి బిల్ పే చేసి వెళ్ళిపోయింది పూర్వి. ఇక సరాసరి ఇంటికెళ్ళాడు. బాగా బక్క చిక్కిపోయిన కొడుకుని చూసి అక్షయ్ అంటూ పరుగున అతన్ని చేరింది వసుంధర. అక్షయ్, అసలు నీకేమైందిరా?
కోడలు ఎక్కడా? ఇన్ని రోజులు ఎక్కడికెళ్లారు? ఎన్నిసార్లు కాల్ చేశానో తెలుసా అని టెన్షన్గా అడుగుతుంటే, మామ్ తర్వాత చెబుతాను, నన్ను వదిలేసేయ్ అంటూ రూమ్కి వెళ్ళిపోయాడు. ఇక శరీరం సహకరించకపోయినా బ్రెయిన్ మాత్రం భూమి చుట్టూనే తిరుగుతోంది. ఎక్కడ దాచింది? ఎలా తెలుసుకోవాలి? అతనికి అసలేం అర్థం కావట్లేదు. ఎవరిని అడగాలి అని వెంటనే విరాట్కి కాల్ చేశాడు. ఈషాతో మీటింగ్లో ఉన్న విరాట్ అక్షయ్ నెంబర్ నుండి కాల్ రావడంతో లిఫ్ట్ చేసి, చెప్పండి అక్షయ్ గారు, మీతో ముఖ్యమైన విషయం మాట్లాడాలి, ఒకసారి ఇంటికి రండి అని చెప్పి కాల్ కట్ చేశాడు. నేను మీతో తర్వాత మాట్లాడతాను అని చెప్పి అక్క నుండి బయలుదేరాడు విరాట్. అసలు ఇదంతా ఎప్పుడు జరిగింది, ఎలా జరిగింది అని ఆశ్చర్యం అయోమయం కూడిన గొంతుతో అడిగాడు విరాట్. అదంతా తర్వాత చెబుతాను, కానీ నాకు భూమి కావాలి, తనెక్కడుందో నువ్వు కూడా కనుక్కో. ఇప్పటికే తనని చూడక వన్ వీక్ అవుతోంది. అసలు పూర్వి ఇలా చేస్తుందని అస్సలు అనుకోలేదు. తను చాలా మంచిది అని చెప్పింది భూమి. మనుషులు ఎప్పుడు ఎలా మారుతారో ఎవరికి తెలుసు? నేను చెప్పేది అర్థమైందనుకుంటాను. అర్థమైంది అక్షయ్ గారు, మీరేం టెన్షన్ పడకండి, తప్పకుండా భూమిని వెతికి పట్టుకుందాం, తనకి ఏం కాదు, don't worry అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అక్షయ్కి చెప్పనైతే చెప్పాడు గాని ఎక్కడ వెతకాలో అసలేం అర్థం కావట్లేదు. ఇక్కడ అక్షయ్ ఎవరికో కాల్ చేశాడు. భూమి ఎలాగైనా నా కళ్ళ ముందుండాలి, మీకు ఎంత డబ్బు కావాలో చెప్పండి, నేనిస్తాను. ఇప్పుడు నా హెల్త్ కండిషన్ బాలేదు అని చెప్పి కాల్ కట్ చేశాడు. ఇక ఆమె గురించి ఆలోచించి ఆలోచించి హెడేక్ రావడంతో అలాగే కళ్ళు మూసుకున్నాడు. అంతలో రింగ్ అవుతున్న మొబైల్ చేతిలోకి తీసుకొని హలో అన్నాడు. ఎయిర్పోర్ట్ ఆఫీసర్, హలో అక్షయ్ గారు, భూమి పేరుగల అమ్మాయి ఇప్పుడే చెక్ ఇన్ అయ్యి ఆస్ట్రేలియా వెళ్తోంది అని చెబుతుంటే, నో నో, తనని వెళ్లకుండా ఆపండి ప్లీజ్ అని రిక్వెస్ట్ చేసి అక్కడి నుండి బయలుదేరాడు అక్షయ్. తనకి ఒంట్లో ఓపిక లేకపోయినా బలవంతంగా విరాట్కి కాల్ చేస్తూ బయలుదేరాడు. అందరూ వెళ్తున్నారు కానీ ఆ అమ్మాయిని ముందుకు పంపించకపోవడంతో, ఏమైంది, నన్నెందుకు ఆపారు అని అడుగుతోంది. మీరు కాసేపు ఆగండి మేడం, ఫ్లైట్ ఫైనల్ అనౌన్స్మెంట్ ఇంకా పూర్తి కాలేదు అని చెప్పడంతో సరే అంటూ అక్కడే నిలబడింది. ఇక కాసేపటికి భూమి అంటూ అరుస్తూ లోపలికొచ్చాడు అక్షయ్. ఉలిక్కిపడి వెనక్కి తిరిగి చూసింది ఆ అమ్మాయి. సార్ అదిగో ఆ అమ్మాయినే భూమి అని చెప్పడంతో తల తిప్పి చూసిన తనకి, ఎంతో ఆశతో వచ్చిన తనకి ఆ ఆశలు నీరుగారిపోవడంతో అక్కడే కుప్పకూలిపోయాడు. ఆ అమ్మాయి మీరు వెతికే అమ్మాయి కాదా సార్ అన్నాడు. అతను కాదు అన్నట్లు తల అడ్డంగా ఊపాడు. ఇక అతని ఆశ నిరాశ కావడంతో కళ్ళు తిరిగినట్లుగా అనిపిస్తుంటే అక్కడే స్పృహ తప్పి పడిపోయాడు అక్షయ్. ఇక కాసేపటికి పరిగెత్తుకుంటూ వచ్చిన విరాట్ ఎదురుగా ఉన్న అక్షయ్ని ఆ పొజిషన్లో చూసి టెన్షన్తో అక్షయ్ అంటూ బుగ్గను తడుతున్నాడు. అతనిలో చలనం లేదు. వెంటనే అతని కారులో పడుకోబెట్టి హాస్పిటల్కి ప్రయాణమయ్యాడు.
నిజంగా భూమిని ఇంత ప్రేమించే భర్త దొరకడం తన అదృష్టం. కానీ తనని ఎక్కడ దాచారు, తన గురించి తెలియడం ఎలా అని బాగా ఆలోచిస్తున్నాడు విరాట్. ఇక అతన్ని హాస్పిటల్లో అడ్మిట్ చేసి తనకు తెలిసిన ఎస్ఐకి కాల్ చేశాడు. ఇంకా ఎంక్వైరీ చేస్తామనడంతో కాల్ కట్ చేసి అక్షయ్ దగ్గరకొచ్చాడు విరాట్. మెల్లగా స్పృహలోకొచ్చాడు అక్షయ్. మీరు ఎందుకు ఇలా అయిపోతున్నారు అక్షయ్ గారు? మీరే ఇంత డీలా పడిపోతే అక్కడున్న భూమి ఇంకెలా అయిపోతుంది? ఒక్కసారి తన గురించి ఆలోచించండి. మీరు స్ట్రాంగ్ ఉండాలి. ఇలా టెన్షన్ పడిపోయి హెల్త్ అప్సెట్ చేసుకోకండి. మీరు తనని వెతికి పట్టుకుంటారు, ఆ నమ్మకం నాకుంది. కాస్త క్యూర్ అయితే ఎవరి హెల్ప్ మీకు అవసరం లేదు. తనని వెతకడం మీకు పెద్ద లెక్కేం కాదు అంటూ తనని మోటివేట్ చేసి అక్షయ్ని తీసుకొని ఇంటికి బయలుదేరాడు విరాట్. అతని మాటలు అక్షయ్ మీద ప్రభావం చూపాయేమో, నా భూమిని నేనే వెతుక్కుంటాను అని మనసులో సంకల్పించుకొని నిద్రలోకి జారుకున్నాడు అక్షయ్. నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి guys. Thank you for listening.